తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికల శంఖారావసభ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో విజయవంతంగా నిర్వహించబడింది. నాగార్జున సాగర్, దేవరకొండ, మిర్యాలగూడ నియోజకవర్గాల పద్మశాలి సంఘం నేతలు ఈ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న వల్లకాటి రాజ్ కుమార్ కు ఘన స్వాగతం పలికారు. స్థానిక రాజ్యం చౌక్ నుండి సాగర్ రోడ్డు మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ర్యాలీగా లక్ష్మీ కళ్యాణ మండపం చేరుకున్నారు. ఈ సందర్భంగా పద్మశాలి సంక్షేమ సంఘం మిర్యాలగూడ నియోజకవర్గం అధ్యక్షులు రాపోలు వెంకటేశ్వర్లు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు రాష్ట్రం, జిల్లా సంఘం నేతలు మాట్లాడుతూ ఎంతో పటిష్టవంతంగా తయారైన తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని నిర్వీర్యం చేసేందుకు జరుగుతున్న కుట్రలను సంఘ సభ్యులంతా ఐక్యతగా ఉండి తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. తెలంగాణ పద్మశాలి సంఘం వ్యవస్థాపకులు దివంగత రామ శ్రీనివాస్ ఆశయాలు సాధించాలంటే ఈ ఎన్నికల్లో వల్లకాటి రాజ్ కుమార్ ను సంఘం అధ్యక్షుడిగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని వివరించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్ష అభ్యర్థిగా బరిలో ఉన్న వల్లకాటి రాజ్ కుమార్ మాట్లాడుతూ పద్మశాలి సంఘం బలోపేతంతో పాటు చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కోసం శక్తివంచన లేకుండా శ్రమిస్తానని, ఇందుకోసం ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించినట్లు వివరించారు. పద్దెనిమిదవ తేదీ జరగబోయే ఎన్నికల్లో మగ్గం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో అధ్యక్షుడిగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండాలు మన పద్మ ఋషులకు దండాలు,
దండాలో దండాలు మన పద్మ ఋషులకు దండాలు, దండాలు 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 దండాలు,
మన ఋషి వంశులకు, మన పద్మోత్తములకు, మన కులోత్తములకు, మన బహోత్తములకు, దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
ఎగిరింది ఎగిరింది పులి జెండా దిగు పద్మశాలీయుల గుండెల నిండా.
ఎగిరింది ఎగిరింది పులి జెండా దిగో పద్మశాలీయుల గుండెల నిండా.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి.
శివభక్త మార్కండేయుని దండి వారసుడా,
జై మార్కండేయ జై పద్మశాలి.
భృగువంశమున బుట్టి జగమేలే భార్గవుడా,
జై మార్కండేయ జై పద్మశాలి.
యమున్నే ఎదిరించిన వంశోద్ధారకుడా,
జై మార్కండేయ జై పద్మశాలి.
మృత్యువునే ఆపినట్టి మృత్యుంజయ వీరుడా,
జై మార్కండేయ జై పద్మశాలి.
మానవాళి మాన ప్రాణాలనుగా పాడినట్టి వస్త్రదాత చేనేత అందుకో వందనాలు.
జై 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 మార్కండేయ జయ హో జయ హో పద్మశాలి.
జై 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 మార్కండేయ, జయ హో జయ హో పద్మశాలి. పద్మశాలి గర్జన. జై మార్కండేయ జై పద్మశాలి, జై జై మార్కండేయ జై పద్మశాలి.
జై మార్కండేయ జై పద్మశాలి. జై జై మార్కండేయ జై పద్మశాలి.
పులి జెండా అదిగదిగో ఎగిరిందిరా, పద్మశాలి ప్రభంజనం కదిలిందిరా.
జై మార్కండేయ జై పద్మశాలి. జై జై మార్కండేయ జై పద్మశాలి.
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండాలు మన పద్మ ఋషులకు దండాలు,
దండాలో దండాలు మన పద్మ ఋషులకు దండాలు, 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 దండాలు.
మన ఋషి వంశులకు మన పద్మోత్తములకు మన కులోత్తములకు మన
రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అభ్యర్థి అధ్యక్షుడిగా వల్లకాటి రాజ్ కుమార్ గారి బృందం విచ్చేసినారు. వారికి ప్రత్యేక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ బంధుమిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర ఎన్నికల పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి గౌరవ పెద్దలు వల్లకాటి రాజ్ కుమార్ గారిని వేదిక మీదకి సభాపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. క్లాప్స్ కొట్టాలండి అందరికీ.
రాజ్ కుమార్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి రాజ్ కుమార్ గారి నాయకత్వం.
कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापम् सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदय।
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం వ్యవస్థాపకులు క్రీస్తు శేషులు రమా శ్రీనివాస్ గారు మరి గత సంవత్సరాల కాల క్రితం ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని స్థాపించి యాభై వేల సభ్యత్వాలు సేకరించడం జరిగింది. త్వరలోనే ఎన్నికల సంగ్రామం చేపట్టబోయే లోపే అసెంబ్లీ ఎన్నికలు వచ్చి కొంత అవాంతరాల వల్ల ఆగిపోవడం జరిగింది. ఓటర్ని రిలీజ్ చేసి ఎన్నికల ముందుకు పోవడం పోయే ప్రయత్నంలో వారు అనుకోకుండా అకాల మరణం చెందిన వారి యొక్క ఆత్మశాంతి కొరకై ఒక నిమిషం పాటు మౌనం వహించాలని చెప్పి జోహార్ జోహార్.
సాధిస్తాం రామశ్రీరణ ఆశయాలను, సాధిస్తాం రామశ్రీరణ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
ఎన్నికల ప్రచార రథసారథి, మా ప్రెసిడెంట్, కాబోయే ప్రెసిడెంట్ వల్లకాటి రాజ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న, మీరు గెలిచినట్టే, ఎందుకంటే మేము ఆశీర్వదించిన వాళ్ళు ఎవరైనా కూడా ముందునే ఉంటారు. మేమందరం కూడా కోరుకుంటున్నది కూడా అదే. రామ శ్రీనివాస్ అన్న గారు చాలా చాలా మంచి ఆశయంతో నిర్ణయం తీసుకున్నారు, కానీ అతను మన మధ్య లేకపోవడం చాలా బాధాకరము. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలని రాజ్కుమార్ అన్న గారిని కోరుకుంటూ.
అన్న రాజకుమార్ అన్న ఈరోజు మా నియోజకవర్గం వచ్చినందుకు ప్రతి ఒక్క పద్మశాలి ఓటరు తన యొక్క ఓటును కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని రామా శ్రీనివాస అన్న గారి యొక్కటువంటి ఆశయాన్ని నెరవేర్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తున్నాను. అన్న, నువ్వు బరిలోకి దిగి అప్పటి నుంచి చూస్తున్నాము, మీరు చేసేటటువంటి కార్యక్రమాలు అమోఘంగా ఉన్నాయి, చాలా సంతోషం. దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రాముఖ్యత ఇస్తున్నారు, అందుకే చాలా సంతోషపడుతున్నాను. ఎవరైనా సరే మీరు గెలిచాక పద్మశాలి ఈ సమస్య ఉంది అని వచ్చినట్లయితే రాష్ట్రం తరఫున మీరు ముందుండి ప్రతి సమస్యను సాల్వ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కానీ ఎన్నికలు అనేది ఒక ఎన్నికతోటి అంటే మన ఓటుతోటి ఏదైతే గెలిపించుకోబడతామో అది కనుక మనకు ఒక వాల్యూ పర్సన్గా తయారవుతారు, మనం అడిగే హక్కు కూడా ఉంటుంది. కానీ రాజ్ కుమార్ గురించి చెప్పాలంటే ఇక ఇప్పుడు ఈ సంఘంలోనే రామ శ్రీనివాస్ గారు కూడా మనం ఎన్నికలకు ఎన్నికలకు పోవడానికి కోసం పాపం వారు మన కోసం సభ్యత్వాలు సేకరణ చేయకపోవడం కూడా చాలా దురదృష్టకరం. వారికి అసలు వారు ఉండుంటే బాగుండేది. అసలు ఏదేమైనా వారు ఒక దారి సంఘానికి చూపించి వెళ్ళిపోయారు. ఇక సంఘానికి వస్తాను, ఈ విషయానికి వస్తే ఇద్దరిని ఇద్దరు నిలబడడం జరిగింది. ఒకటి మాజీ అధ్యక్షుడు, వారు కొంచెం ఏజ్ మారింది కాబట్టి సంఘానికి గౌరవంగా ఉంటే బాగుండేది. కానీ ఎన్నికలలో నిలబడటం కూడా కొంచెం బాధాకరమైన విషయమే అన్నా. ఎందుకంటే మా విద్యుత్ శాఖ రాష్ట్ర నాయకులు పదే పదే ఫోన్ చేసి మీ గురించి మాకు తెలియజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత నీదని మాకు మరి మరి ప్రతిరోజు ఒక ఫోన్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా.
మొగ్గం గుర్తుకే మొగ్గం గుర్తుకే మన ఓటు.
క్యాన్వసింగ్లో భాగంగా అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే, రాజ్ కుమార్ అన్న, రామా శ్రీనివాస్ అన్న ఎట్లయితే మనందరి హృదయాలలో నిలిచిపోయిండో, రామా శ్రీనివాస్ అన్న తెర ముందు సక్సెస్ అయిన దాంట్లో భాగంగా తెర వెనుక రామా శ్రీనివాస్ అన్న టీంలో రాజ్ కుమార్ అన్న కూడా ఒక కీలక వ్యక్తి అనేది చాలా కొద్ది మందికే తెలుసు. ఎందుకనంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నడిపించి ఆర్థిక శక్తిని పటిష్టంగా ఉంచి ఇవాళ మనకు రాష్ట్ర సంఘంలో సిలక్ పైసలు జమ చేసి మన సభ్యత్వాల ద్వారా వచ్చినటువంటి డబ్బులను ఆయన పొందుపరిచిండు. వారి యొక్క రామ శ్రీనివాస్ తెర వెనుకున్న టీం వేదికపై చాలా మంది ఉన్నారు. ఎలక్షన్ అన్నప్పుడు చాలా మంది నాకు కావాలి నాకు కావాలి పెద్ద పోస్ట్ అనేది ఉంటుంది, దాంట్లో తప్పు లేదు. కానీ మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఐకమత్యం లేకుండా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ సంఘం అధ్యక్షుడిని ప్రకటించుకుంటున్నటువంటి తరుణంలో ఇది చాలా కీలకమైన. రాష్ట్రమంతా కూడా ముప్పై మూడు జిల్లాల సభ్యులందరూ కూడా గమనిస్తున్నారు మనకి ఇప్పుడు జరగబోయే ఎలక్షన్ల గురించి. కాబట్టి దయచేసి చివరగా పల్లకాటి రాజ్ కుమార్ అన్న రెండో సీరియల్ నంబర్ రెండు మగ్గం గుర్తుకు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. రెండో నంబర్ సీరియల్ మగ్గం గుర్తుకు మీ అధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నేను ఆశాభావం తెలుపుతూ.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎలక్షన్లు పాల్గొ ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వల్లకాటి రాజ్ కుమార్ గారు ఇక్కడికి వచ్చిన సందర్భంగా రాష్ట్రం మొత్తంలో నలభై ఎనిమిది వేల మూడు వందల ఓట్లతోని వాళ్ళ ఎలక్షన్స్ పోతున్నాను. ఒక కుల సంఘంలో ఇంత పెద్ద ఎత్తున ఎలక్షన్స్ పోవడం అనేది రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నా. మీరు రేపు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అదే కనపడుతుంది. కాబట్టి రాష్ట్రం మొత్తం గమనిస్తుంది ఈ ఎలక్షన్స్ ఎట్లా జరుపుతారు, ఎట్లయితుందని. దానికి అహర్నిశలు కృషి చేసినటువంటి రామ శ్రీనివాస్ గారు, ఆ తర్వాత మా భుజస్కంధాల మీద పెడితే మేము కూడా అంతకంటే ఎక్కువగా కష్టపడి వారిని నిలబెట్టుకున్నాము. వారు వారైతేనే దీనికి న్యాయం చేయగలుగుతారని, అది అదంతా రావాలంటే నాయకులే గెలవాలని చెప్పి ఈ సభ చెప్పి మరొక్కసారి మీ అందరినీ కోరుకుంటూ.
ర్యాలీ మన అభ్యర్థి వల్లకాటి రాజ్ కుమార్ గారిని తీసుకొచ్చిన విధానం అంగరంగ వైభోగంగా ఉంది. జిల్లాలో మొత్తం రాష్ట్రంలో ఎక్కడి లేని విధంగా ఈ యొక్క మన మిర్యాలగూడ సంఘం అనేది చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. దానికి ధన్యవాదాలు. మనకు కనిపిస్తుంది రాబో రోజులలో వల్లకాటి రాజ్ కుమార్ అన్న గెలుపు అనేది నల్లేరు మీద నడకనే. యాభై వేల ఈ యొక్క సభ్యత్వాలు భారతదేశంలో మొదటిసారి జరిగింది. ఇది ఒక రికార్డు మనకు. ఈ యొక్క యాభై వేల ఎలక్షన్ యాభై వేల సభ్యత్వాలతో మనము ముందుకెళ్తున్నాం. కావున ప్రతి పద్మశాలీయులు ఈ యొక్క విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండి మీరు చేసిన సభ్యత్వాలు ముఖ్యం కాదు, ఈ యొక్క ఓటింగ్లో ప్రతి ఒక్కరు పాల్గొనే విధంగా మీరు ప్రయత్నించాలని.
వేదిక మీద ఉన్న అందరి వల్లకాటి రాజ్ కుమార్, నేను హైదరాబాద్ మల్కాజ్గిరిలో ఉంటున్నాను. నేను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఏర్పాటులో రామాసిన్న రామాసిన్న గారు వారు చేసిన ఏర్పాటు టిఆర్పిఎస్ సంస్థలో కోశాధికారిగా పనిచేస్తున్నాను. నేను మగ్గం గుర్తుపై పోటీ చేస్తాను. నాకు మగ్గం గుర్తు కేటాయించారు. అదొక మేనిఫెస్టో ఒకటి మన రామసేన ఆశయాలను కొన్ని నెరవేరాలని చూస్తూ హైదరాబాదులో ఇంతవరకు ఒక కార్యాలయం కానీ, ఒక కేంద్ర కార్యాలయం కానీ, రాష్ట్ర కార్యాలయం కానీ ఏది హైదరాబాద్లో లేదు. అలాగే నేను అయిన తర్వాత ఖచ్చితంగా హైదరాబాద్లో రాష్ట్ర కార్యాలయం ఏర్పాటు చేస్తానని, మరియు అందులోనే పేద విద్యార్థులకు, చేనేత కార్మికుల పిల్లలకు ఉచిత హాస్టల్ వసతి మరియు విద్యా సౌకర్యం కల్పిస్తాను. గల మహిళ మహిళలకు, యువకులకు, చేనేత కళాకారులకు, క్రీడాకారులను ప్రోత్సహిస్తానని, చేనేత సమస్యలపై అలుపెరగని పోరాటం, చేనేత కార్మికుల ఆత్మహత్యలకు నివారణకు కృషి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు పద్మశాలి కుటుంబాలకు అందేటట్లు చేస్తాను. నైపుణ్యం కలిగిన వారిని ప్రో ప్రోత్సహిస్తాం. టెక్స్టైల్ పార్కుల మరియు ఆర్థిక పరిపుష్టి సౌలభ్యం ఏవైతే ఉన్నాయో అవి పరిపూర్ణం చేయడానికి ప్రయత్నిస్తాం. బీడీ కార్మికులకు, చిరు వ్యాపారులకు ఆర్థికపరమైన ప్రభుత్వం నుండి రావాల్సిన పథకాలు అందరికీ పద్మశాలి కుటుంబ సభ్యులకు అందేటట్లు చూస్తాను. లోపభూయిష్టమైన జియో ట్యాగ్ విధానంపై ప్రభుత్వంపై మెరుగైన విధానాలపై ఒత్తిడి చేస్తాను. యాభై సంవత్సరాలు తిరిగిన చేనేత కార్మికులకు ప్రభుత్వం ద్వారా పెన్షన్కు ప్రయత్నిస్తాం, ఏర్పాటు చేస్తాము. పద్మశాలి యువతకు ఉచిత చేనేత మరియు రాజకీయ శిక్షణ.
Thank you. వేదికలో సీనియర్ ఉపాధ్యక్షుడిగా మాకు అవకాశం కల్పించి అన్ని కార్యక్రమంలో మేము ఒక గుర్తింపుని పొందాము. ఆ విధంగా మేము ఈ మిర్యాలగూడ నియోజకవర్గ సంఘంలో పనిచేసుకుంటూ రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికలకు బరిలో ఉన్నటువంటి అధ్యక్ష అభ్యర్థి శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి సభాముఖంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి ఒక సంక్లిష్ట పరిస్థితిలో రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి అనిక అనివార్య కారణాల వల్ల కొంత జాప్యం ఏర్పడ్డది. మరి ఈ సంఘాన్ని ఒక మంచి ఉద్దేశంతో స్థాపించి మరి ఆయన ఆలోచనలకు అనుగుణంగా సంఘాన్ని నిర్మించాలనుకునేటువంటి తరుణంలో ఆయన అకాల అమరత్వం పొందిన తర్వాత మరి ఆయన ఆశయాలను ముందుండి నడపడానికి ఆయన ఆత్మగా మన ముక్తఖండంతో ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై ఎనిమిది జిల్లాలు ఇరవై తొమ్మిది జిల్లాలు ఆయన వెంట నడుస్తా ఉన్నాయి. వారిని దిగ్విజయంగా చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి మొక్కం గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని ఏకపక్షంగా గెలుపుకు.
పద్మశాలుల ఐక్యత వర్ధిల్లాలి, పద్మశాలుల ఐక్యత సాధిస్తాం. రామశ్రీనన్న ఆశయాలు, రామశ్రీనన్న ఆశయాలు. వల్లకాటి రాజకుమార్ గారి మొగ్గ గుర్తుకే గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
ఇక్కడ చేనేత కార్మికులు అనేటువంటి పరిస్థితి ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో పెద్ద మొత్తంలో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అని అంటే, ఆ తర్వాత సెకండ్ స్థానంలో చేనేత కార్మికులే పెద్ద మొత్తంలో దరిదాపు వేల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు. అందుకోసం ఇవన్నీ చూసినటువంటి రామాసీనన్న గారు ఎలక్షన్ అనేది తప్పనిసరి అవసరం, సెలక్షన్ కమిటీ లేదా కలెక్షన్ కమిటీలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ సెలక్షన్ కమిటీని, ఎలక్షన్ కమిటీని, కలెక్షన్ కమిటీని ఈ రెండింటిని పక్కకు పెట్టాలంటే తప్పనిసరి ఒక యాభై వేల ఓటర్లతోటి తప్పనిసరి ఎలక్షన్ జరపాలి. కమిటీలు నిర్మాణం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మెడలు వంచి మాకున్న హక్కులు సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
మంచి ర్యాలీతోటి మిర్యాలగూడెం లోపల పద్మశాలు అందరూ కూడా ఐకమత్యంతో ఉండి భారీ ర్యాలీతో మరి మన రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికల బరిలో ఉన్నటువంటి మరి వల్లకాటి రాజకుమార్ అన్న గారిని మరి బలపరుస్తూ చేసినందుకు మేము ప్రత్యేకంగా రాష్ట్ర పద్మశాలి పక్షాన మొత్తం మిర్యాలగూడలో పద్మశాలి అందరినీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ మేము ఒక మంచి ఎజెండాతో ముందుకు వస్తున్నాము, మంచి మేనిఫెస్టో వచ్చేసి అదేవిధంగా పద్మశాలలో ఉన్నటువంటి వలస కార్మికులకైతేనేమి, చేనేత కార్మికులకైతేనేమి, మరి విద్యార్థులకైతేనేమి, మరి బీదతనంతో ఉండేటువంటి చిన్న చిన్న చిరు వ్యాపారులకైతేనేమి, మరి అదేవిధంగా మాకు రాష్ట్రంలో కూడా సంఘ భవనాలు నిర్మించుకోవడానికైతేనేమి, ఇవన్నీ కూడా మేము మేనిఫెస్టోలో పెట్టి అంచెలంచెలుగా వీటిని కూడా మేము ఎప్పటికప్పుడు కూడా చేకూరుస్తూ.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఆవిర్భవి ఆవిర్భవించిన దశలో మరి ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది. రామా శ్రీనివాస్ గారి ఆశయం, వారు వారు చేసినటువంటి సేవా కృషికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపాలనే ఒక ఆశయంతో వారు ముందుకొచ్చారు. ఆ దశలో మరి కొందరు వ్యక్తులు నాలుగు గోడల మధ్యన నలుగురు కూర్చొని మరి ఎవరినో ఒకరిని అనామకుని చూసి అధ్యక్షుడిగా ఎన్నిక చేసి మరి పాలిస్తూ ఉన్నారు. గుడ్డెద్దు సేలబడ్డట్టు ఆ విధంగా మన పద్మశాలీలని తప్పుదోవ పట్టిస్తూ మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు. ఆ విధంగా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో రమా శ్రీనివాస్ గారు మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపే విధంగా మరి ముప్పై మూడు జిల్లాల్లో కూడా సభ్యత్వాలు సేకరించి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరపాలని చెప్పి ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. రేపు పద్దెనిమిదో తారీఖు ఆదివారం మిర్యాలగూడ పట్టణం కుండల కుండల బజార్ మార్కండేయ ఫంక్షన్ హాల్లో ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. సభ్య సభ్యత్వాలు పొందినటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ వచ్చి వారి యొక్క ఓటుని వినియోగించుకొని రాష్ట్ర అధ్యక్ష అభ్యర్థిగా వల్లకాటి రాజకుమార్ గారు బరిలో ఉన్నారు. వారు చాలా సౌమ్యుడు, ఉత్తమమైనటువంటి వ్యక్తి, అందరినీ ఆదరించి ఆప్యాయతగా దగ్గర తీసేటువంటి వ్యక్తి. వారిని మనం అంతా కలిసికట్టుగా ముందు ముందుండి వారిని గెలిపించాలని చెప్పి మొగ్గం గుర్తుకు ఓటు వేసి రాజకుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సభాముఖంగా మిర్యాలగూడ పట్టణ పద్మశాలి మరియు నియోజకవర్గ పద్మశాలి కుల భగవత్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.
మా నిరవ మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న దామరచర్ల మండలం, అడిదేలిపల్లి మండలం, వేములపల్లి మండలం, మాడుగులపల్లి మండలం, ఇవే కాకుండా ఇంకా సాగర్, నాగార్జున సాగర్ నుంచి కూడా అత్యధికంగా మునుగోడు నుంచి కూడా, నల్గొండ నుంచి కూడా మేము చాలా వాటికి సభ్యత్వాలు చేయించాం. మేమందరం కూడా ఏకగ్రీవంగా మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం రిజిస్ట్రేషన్ ముప్పై బై రెండు వేల పంతొమ్మిది నుంచి మేము వల్లకాటి రాజ్ కుమార్ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము. మేము బలపరుస్తున్నాము. మా రాపోలు వీరమోహన్ గారి నాయకత్వంలో ఉన్నంతసేపు మేము ఎలా వీర సైన్యంగా వీరమోహన్ గారికి నిలబడ్డామో అదే వీర సైన్యం ఇవాళ మళ్ళీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి నిలబడతాము. ఎండుదండుగా నిలబడి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తాము. ఎవరు ఎన్ని అడ్డంకులు చేసినా, ఎవరు ఎన్ని చవాకులు పెవాకులు పేలినా కూడా మేము ఏకగ్రీవంగా రాజకుమార్ గారికి మద్దతు తెలుపుతున్నాము. మేము అలాంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదు. మా నియోజకవర్గం తరపు నుంచి మేము హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపించుకుంటామని చెప్తున్నాము.